పెళ్లి చేసుకోవడం కన్నా ముందు పెళ్లికి సంబంధించిన మంత్రముల యొక్క అర్థాన్ని తెలుసుకుని ఏం చెప్తున్నారో ఎలా బ్రతకాలంటున్నారో తెలుసుకోవాలి వివాహం అనేటటువంటిది కేవలము కామోపభోగము కొరకు స్త్రీ పురుషులను కలిపేటటువంటి ప్రక్రియ ఈ దేశమునందు కానే కాదు ఇవాళ కలిసి రేపు విడిపోయే ప్రక్రియ అసలు కాదు దానికి కావలసిన మానసిక సంస్కారాన్ని కూడా అబ్బేటట్టుగా చేస్తారు ఏ వాగ్దానం చేయాలి ధర్మమునందు అర్థమునందు కామమునందు ఈమెను అతిక్రమించను ఇవాళ మన ప్రారంభం ఏమిటంటే ఇన్ని విషయాలున్నాయి ఇన్ని విషయాలకి నేను సభాముఖంగా ప్రమాణం చేస్తున్నానన్న విషయం పిడ్లి కుమారుడికి తెలియకపోవడం జీవితంలో ఒక్కరి రెండు గంటలు శక్తి కావలసినటువంటి పలహారం చేసేటప్పుడు అంత శ్రద్ధ పెడతాం ఒక రోజు సంతోషంగా ఉండడానికి చేసే భోజనం మీదంత శ్రద్ధ పెడతాం ఒక రాత్రి నిద్రపోకపోతే మరునాడు చేయవలసిన పని చేయలేవని నిద్రపోవడానికి దోమలు లేకుండా జాగ్రత్త తీసుకున్నంత శ్రద్ధ పెడతాం తాగే నీటి మీద శ్రద్ధ పెడతాం ఈ జన్మకి కాదు జన్మ జన్మలకి కావలసిన సంస్కారాన్ని ఇవ్వగలిగిన వివాహ విషయంలో ఉన్న మంత్రముల యొక్క వైశిష్ట్యాన్ని తెలుసుకోవడానికి భారతీయ సంస్కృతిలో వివాహ వివాహ తెలుసుకోవడానికి ఎందుకు పరిశ్రమించవు